Hi guys, welcome back to LASYA'S WORLD. అందరూ ఎలా ఉన్నారు? సో ఏంటి తెగ రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, సో రెడీ అయ్యామన్నమాట. నా అవుట్ఫిట్ వచ్చేసి white colour collar neck top. ఇది యాక్చువల్గా ఫుల్ సెట్ మొత్తం వేసుకోలేదు. దీని మీద దుప్పట్టా కూడా చాలా బాగా వచ్చింది. ఇది యాక్చువల్లీ కాస్ట్ 1700 అనుకుంటా. చాలా బాగుంది డ్రెస్. సో ఇప్పుడు మనం పూజ అన్నమాట. పూజ ఎలా జరుగుతుంది ఏంటంటే మీకు మొత్తం నేను చూపించేస్తాను, వచ్చేయండి.
సో మార్నింగ్ లేవడం మాత్రం త్వరగానే లేచాం, కానీ ఇవన్నీ నైవేద్యాలతో సహా అన్నీ రెడీ చేసుకుని అప్పుడు పెట్టుకున్నాం అనమాట. అవన్నీ అయ్యేటప్పటికి 10:30 అట్లా అయిపోయింది. 10:30కి అలా పూజ స్టార్ట్ చేసుకుంటే మాకు ఇంచుమించుగా 12 అయిపోతుంది పూజ అయ్యేసరికి. మొత్తం నానే చేయిస్తారు కాబట్టి మాకు బయట నుంచి ఎవరు పంతులు గారు వచ్చి చేయించాల్సిన పని ఉండదు కాబట్టి మేమేం టెన్షన్ పడక్కర్లేదు. నాన్న బయటికి వెళ్ళి పూజలు చేయించుకుని గుళ్ళో పూజ చేసుకుని ఇవన్నీ అయ్యి వచ్చే టైంకి మేము రెడీగా ఉంటే చాలు. సో మాకు అలవాటు అయిపోయింది అనమాట. ఎక్కడ ఏమేం కావాలి పూజలో అనేది మొత్తం తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి ప్రతి పూజకి నాతోనే చేయించేవాళ్ళు నాన్న. అమ్మ కూడా నాన్నే చేయమని చెప్పేవాళ్ళు, ఎందుకంటే నాకు అలవాటు అవుతుంది అని చెప్పి. ఇంకా అట్లనే నేనే చేసేసుకుంటాను అనమాట. ఏమేం కావాలి అని మోస్ట్లీ వినాయకుడితో సహా అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత డాడీ రాగానే ఇంకా ఏమన్నా నేను మర్చిపోతే, నేను మోస్ట్లీ మర్చిపోయేవి ఏంటి, కింద కూర్చోడానికి ఆసనాలు ఒకటి, అంటే ఇది వరకు తమలపాకులు వేసుకుని కూర్చునే వాళ్ళం, లేటర్ ఆసనాలు అవి అలవాటు చేసుకున్నాము, అవి ఒకటి మర్చిపోతాను నేను. కొబ్బరికాయ కొట్టుకునేది అది కూడా అలవాటు లేదు, కొబ్బరికాయ కొట్టేది కింద కొట్టేస్తాము, అలా చేతిలో పట్టుకుని కొట్టడం రాదనమాట. అందుకని చెప్పి అదొకటి మర్చిపోతాను. ప్రతిసారి గుర్తు చేస్తారు నాన్న, కింద కొడితే ఫ్లోర్ పాడైపోతుందమ్మా, అలా చేతిలో పెట్టుకుని కొడితే ఈజీగా పగులుతాయి అని. కానీ అది పెట్టుకోము. పూజ జరుగుతూ ఉంది. పూజ జరుగుతుంటే మధ్యలో ఏమైంది, ఇది వరకు దాకా మాకేంటంటే హాల్లో కూడా ఏసీ ఉండదన్నమాట. సో ఏసీ వల్ల రూమ్ మంచి ఎక్కువ హీట్ అనిపించేది కాదు. ఇక్కడ దీపాలు బయట కూడా చాలా వేడిగా ఉంది కదా వరలక్ష్మి వ్రతం ఆ ముందు 2 డేస్ అలాగే ఉంది, ఇప్పటికీ క్లైమేట్ అలానే చాలా వేడిగా ఉంది. ఇంచుమించు 40 డిగ్రీస్ దాకా ఉంటుంది ఎండ. ఆ ఎండ వల్ల నా ఫోన్ ఇంకా ఇంట్లో కూడా వేడి ఉంటుంది కదా, డోర్స్ అన్ని వేసేస్తాము కదా, దీపాలు అవన్నీ ఉంటాయని చెప్పి దానివల్ల ఫోన్ వేడెక్కిపోయింది.
పూజ మధ్యలో ఫోన్ హీట్ ఎక్కిపోయింది అనమాట. హాల్లో కూర్చుంటే హాల్లో ఏసీ వర్క్ అవ్వట్లేదు, అందుకని చెప్పి నేను ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఏసీ ఆన్ చేసుకుని ఫోన్ తీసుకొచ్చి ఏసీ ముందు పెడితే ఇదేమో కూల్ అవ్వట్లేదు ఒక పట్టాన. అక్కడేమో డాడీ పూజ చేయించేస్తున్నారు, నేనేమో పూజలో ఉండకపోతే నాకు ప్రశాంతం ఉండదు. ఏం అర్థం కావట్లే. ఈ ఫోన్ ఎంతసేపటికి కూల్ అవుతుందో కూడా తెలియట్లేదు. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నా ప్రస్తుతానికి. చూద్దాం, ఒక 5 మినిట్స్ దాకా మళ్ళీ వచ్చి చూస్తాను. హీట్ ఇలాగే ఉంటే కనుక తీయను వీడియో, హీట్ తగ్గిపోతే కనుక డెఫినెట్గా వీడియో తీసి మొత్తం చూపిస్తాను మీకు. సో ఇది ఏంటంటే ఓన్లీ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతమే కాదు, ఇంకా మమ్మీని ముత్తైదుకు రమ్మని పిలిచారనమాట. సో అక్కడ కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో కూడా పూజ ఎలా జరిగిందో ఏంటో నేను వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. సో
ఒక 5 మినిట్స్ అట్లా చూసిన తర్వాత నేను అక్కడ పెట్టేసి ఫోన్ ఇంకొచ్చేసాను అనమాట బయటికి. నేను వచ్చేసి మళ్ళీ పూజ ఆల్మోస్ట్ అయిపోయే టైంకి గుర్తొచ్చింది ఫోన్ సంగతి, వీడియో తీసుకోవాలి కదా అని చెప్పి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చుకున్నాను. అప్పటికి ఆల్మోస్ట్ అయిపోయింది పూజ, ఇంకేం వీడియో తీస్తానులే అనుకున్నా కానీ తీయకపోతే ఎట్లా తెలుస్తుంది నేను ఏం చేశానంటే తెలియాలి కదా అని చెప్పి మొత్తం ఫోన్ తీసుకొచ్చుకుని వీడియో తీసుకున్నాను అనమాట. అప్పటికి అయిపోయింది. ఇంకా మమ్మీ ఆ తవరాలు తీసి కట్టేస్తున్నారు మాకు. నేను మమ్మీ కట్టేసుకున్నారు, నేను కట్టేసుకున్నాను. అండ్ ఆ తర్వాత నేను మాట్లాడాను అనమాట, పూజ అయిపోయింది అది చెప్తున్నాను. సో వాయిస్ అయితే అయిపోయేది రావట్లేదు వీడియోకి. అసలు ఎలా తడిసిపోయామంటే ఆ వేడికి, అమ్మో నా డ్రెస్ అయితే తడిసిపోయింది మొత్తం. కొత్త డ్రెస్ చెమట పీల్చుకోకపోవడం వల్ల చాలా చిరాకుగా అనిపించింది అనమాట. ఫుల్ స్వెట్ వచ్చేసింది ఫేస్ అంతా. నా అదృష్టం నేను మేకప్ వేసుకోను కదా, సో లిప్స్టిక్ ఒకటే కాబట్టి వేసుకునేది. నా మేకప్ ఏం చెరిగిపోయిందని నేను ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నాకు అదొక ప్లస్ పాయింట్ అని నేను నవ్వుకుంటాను ఎప్పుడు. సో ఇప్పుడు గబగబా ప్రసాదం తీసేసుకుని మళ్ళీ మమ్మీ తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళాలి. It's already 12 o'clock. గబగబా ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదా తాంబూలాలు ఇవ్వడానికి. మమ్మీ అయితే వచ్చి కొంచెం ప్రసాదం తినేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. సువర్ణ అక్క అనమాట, తను మా సందులోనే ఉంటారు. అక్క పిలిచారనమాట మమ్మీని తాంబూలం తీసుకోవడానికి రమ్మని. వెళ్ళాము నేను మమ్మీ. వెళ్ళి అక్క వాళ్ళ పాపలు ఉంటారనమాట, లాస్య రూప అని. నేను వాళ్ళు ఉంటారని వెళ్ళా నిజం చెప్పాలంటే. సరే వెళ్ళాము, వాళ్ళు స్కూల్కి వెళ్ళారంట. అక్క ఏమో మమ్మీకి తాంబూలం ఇచ్చేసింది. అండ్ ఇక్కడ తవరంలో నేను బ్లూ ఫ్లవర్, దాన్ని శంకు పువ్వు అంటారంట, నేను అది చూసాను అనమాట. అది చూసి అక్క ఈ ఫ్లవర్స్ ఎక్కడ దొరికాయి మీకు అని అడుగుతున్నాను నేను. నాకు ఇవి ఇంట్లో పూసిన పూలు అని చెప్పి చెప్తున్నారనమాట. ఆ ఫ్లవర్స్ అన్నీ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయట. అక్క వాళ్ళు గార్డెనింగ్ బాగా చేస్తారనుకుంటా. ఒకవేళ కుదిరితే వెళ్ళి అక్క వాళ్ళ గార్డెన్ కూడా చూసి రావాలి. ఆ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి అని చెప్పి చెప్తుంటే నేను చెప్తున్నా, ఆ బ్లూ కలర్ ఫ్లవర్తో దాన్ని బ్లూ టీ చేసుకుంటారు, బ్లూ రైస్ చేసుకుంటారు, అది ఇది అని చెప్తున్నా ఉన్నాను అనమాట నేను. కావాలంటే తీసుకో అని చెప్పి చెప్పారనమాట అక్క వాళ్ళు. మమ్మీ చెప్పారు అప్పుడు తర్వాత, మన ఇంట్లో కూడా పెట్టాను చెట్టు, పూలు వస్తాయి చూడు అని. అండ్ నెక్స్ట్ అక్క వాళ్ళ అమ్మవారిని కూడా నేను వీడియో తీసేసుకున్నాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లక్ష్మీదేవిని చూసి నేను ఇయర్ రింగ్స్ ఎలా పెట్టావు అక్క అంటే దారంతో కట్టాను చూడని చెప్పి చూపించారు. అండ్ ఇక్కడ నుంచి మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉషక్క వచ్చిందనమాట. అక్క కూడా మమ్మీకి హంస ఆంటీకి తాంబూలాలు ఇచ్చారు. అండ్ మేము మధ్యాహ్నం లంచ్కి వెళ్ళాము కదా, అక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లక్ష్మీ ఆంటీ అని ఉంటారు, ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారిని ఇలా రెడీ చేశారనమాట ఆంటీ వాళ్ళు. మేము ఫస్ట్ లంచ్కి వెళ్ళాము. అప్పుడు నేను వీడియో తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ అంతా నేను బయట నుంచి వెళ్ళా కదా, వేడి చిరాకు చిరాకుగా ఉన్నాము. ఆ తర్వాత కొంచెంసేపు తినేసి ప్రశాంతంగా కూర్చుని మళ్ళీ వెళ్ళి వీడియో తీసుకుని, ఆంటీ ఏం చేశారంటే ముత్తైదులకి చీరలు పెట్టుకోవాలి అనుకున్నారు. సో ఒక 1 వీక్ ముందు నుంచి ఫుల్గా షాపింగ్ చేసాము. అంతా నేను కూడా తిరిగాను ఆంటీ వాళ్ళతో, కానీ అవన్నీ వీడియోస్ తీయలేదు, ఎందుకంటే చాలా బిజీ బిజీగా తిరిగాము. అండ్ నెక్స్ట్ ఆంటీ ముత్తైదులందరికీ చీరలు పెట్టేసుకున్నారు. మాకు అప్పుడు అనిపించింది అనమాట, మా ఇంటి దగ్గర అందరినీ పిలుచుకోవాలనుకున్నాం కదా, ఎందుకు ఇక్కడ కూర్చున్నా నేను అని చెప్పి. ఇంకా మమ్మీ ఇలా అనుకున్నాం కదా మమ్మీ అంటే, అవునమ్మా మరి ఇక్కడ ఉన్నాం కదా మనం అంటే సుబ్బుకి చెప్పామన్నమాట, సుబ్బు అందరినీ పిలిచేసి అని చెప్పి. ఇక్కడ మమ్మీ వాళ్ళందరూ తాంబూలాలు తీసుకోవడం అయిపోగానే, వీడియో తీసుకోవడం అయిపోగానే ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చాము. నేను ఆల్రెడీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే కొనేసాను కదా ముందే, 5 రూపీస్ బజార్ వీడియోలో చూపించాను కదా ప్లేట్స్, అవే ప్లేట్స్ అని ఫిక్స్ అయిపోయాం కాబట్టి నో ప్రాబ్లం. మమ్మీను ఇంకా తను సంధ్య అనమాట వెనకాల, తను ఇక్కడ మా ఫ్రెండ్. సో తను మమ్మీ అందరికీ కుంకుమ పెట్టడం, గంధం రాయడం, పసుపు ఇవ్వడం అవన్నీ చేసేసారు. నేను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదయ్యా అంటే నేను వీడియో తీసుకోవాలి, ఆ ఒక్క రీజన్తో నేను ఏం ఇన్వాల్వ్ అవ్వకుండా జస్ట్ వీడియో తీసుకున్నాను అనమాట. ఏమైందంటే మాకు హాల్ కొంచెం చిన్నది, బయట స్పేస్ ఉంటుంది కానీ అదంతా అక్కడ కూర్చోడానికి అవ్వదు కదా. నేను మధ్యలో అవుట్ఫిట్ చూసుకుంటున్నాను. ఈ నారాయణపేట లంగావోణి 2 టైమ్స్ వేసుకున్నాను అనుకుంటా, లేకపోతే ఇదే సెకండ్ టైము. అసలు అబ్బా చాలా కంఫర్టబుల్ అనుకుని ఇంకా నన్ను మంచిగా దాన్ని ఈజీగా డ్రేప్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ సుబ్బు ఏమో బయట నించుని వీడియో తీస్తున్నాడు, నేనేమో లోపల నుంచి తీసుకుంటున్నాను వీడియో. అండ్ మధ్యలో నేను మమ్మీ అవుట్ఫిట్ చెక్ చేసుకుంటున్నాం అనమాట. బై the way నా హారం ఎట్లా అనిపించింది మీకు? నాకైతే భలే నచ్చింది, దాని మీద అది బాగా కనిపిస్తుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చిన వాళ్ళందరికీ పూలు అక్షంతలు ఇచ్చి అమ్మవారికి వేయమని చెప్పాము. అందరూ వచ్చారు, పూలు అక్షంతలు వేసి దండం పెట్టుకుంటుంటే అప్పుడు మౌని వచ్చిందనమాట. మౌని వచ్చింది అని చెప్పి ఇంకా నవ్వుకుంటున్నాము. జనరల్గానే నేను మౌని మామూలుగా నవ్వుకోము, ఇంకా అలా చూసుకుని నవ్వుకుని అప్పటి నుంచి ఇంకా మామూలు ఫన్ క్రియేట్ చేసుకోలేదండి మేము. అందరికీ తాంబూలాలు ఇచ్చి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మౌని కూర్చుని ఏంటి మరి మండే ఏం ప్లాన్ చేద్దాము, మండే రాఖీ కదా, సో దానికోసం ఏం ప్లాన్ చేయాలి అని ఆలోచించుకుంటున్నాం. ఈ లోపల మధ్యలో సుబ్బన్నే బయట నించున్నాడు కదా, వాడిని కూడా క్యాప్చర్ చేసుకుంటున్నాను. అంటే తర్వాత ట్రోల్ చేయాలి కదా, సుబ్బన్నయ్య బయట నించున్నాడు అది ఇది అని చెప్పి ఏదో ఒక ట్రోల్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి తీసాను. నెక్స్ట్ వచ్చిన ముత్తైదులు అందరూ వన్ బై వన్ వచ్చి అమ్మవారికి దండం పెట్టుకున్నారు. ఏమైందంటే మాకు హాల్ చిన్నగా ఉండడంతో అక్కడ మాకు కొంచెం సఫకేటెడ్గా ఉంది. ఏసీ ఆన్ చేసినా ఏసీ కూల్గా లేదు. సో ఇంకా అదంతా కొంచెం అలా ఉందన్నమాట. ఇంకా నాకు ఇంకేం చెప్పాలో కూడా తెలియట్లేదు. I was so happy ఆ రోజు, ఎందుకంటే అందరూ వచ్చారు, చక్కగా జరిగింది. అండ్ నేను అనుకున్నాను అనమాట, అమ్మో సరిగా జరగదేమో, ఎందుకంటే చాలా హడావిడిగా ఉన్నాం కదా. నేను ఇంటికి వచ్చేటప్పటికే 6:30 అయిపోయింది పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంకెప్పుడు రెడీ అవుతాము, ఎప్పుడు ఇవన్నీ ఇచ్చుకుంటాము అని. కానీ వచ్చిన వాళ్ళందరికీ చక్కగా తాంబూలాలు ఇచ్చుకున్నాము, బాగా జరిగింది.
సో ఇంకా ఏంటంటే మమ్మీ అనుకున్నారు కదా, మమ్మీతో పాటు సంధ్యను కూడా వచ్చి ఇచ్చేసేయమన్నాం అనమాట. తను అనుకుందంట ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి 11 మెంబర్స్కి ఇవ్వాలి అని చెప్పి. తను గుడికి వెళ్ళాలని ప్లాన్ చేస్తే గుడికి వద్దులే, ఇక్కడ వస్తున్నారు కదా అందరూ, అందరికీ ఇచ్చేసేయని చెప్పి చెప్పాము. ఆ తర్వాత ఏమైంది, సడన్గా చెప్పేటప్పటికి మొత్తం అన్నీ అరేంజ్ చేసుకోలేదన్నమాట. నేనైతే ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాను కదా, అన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను పెద్దమ్మ వాళ్ళ ఇంటి నుంచి రాగానే. ఇంకా అందుకని చెప్పి ఆలియా అక్క అవన్నీ అరేంజ్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఆంటీ వాళ్ళు తర్వాత వచ్చారు అనుకని క్లియర్గా వీడియో తీసుకున్నాను.
సో ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత లిప్స్టిక్ వేసుకున్నాను అనమాట నేను ఇప్పుడు.
నెక్స్ట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ఖాళీగా ఉన్నప్పుడు లిప్స్టిక్ వేసుకున్నాను.
ఇదైతే నా
ఇంకా లిప్స్టిక్ వేసుకుని చూసుకుంటున్నాను అనమాట నా అవుట్ఫిట్ అంతా. తర్వాత లక్ష్మీ ఆంటీ, హంస ఆంటీ, చిన్నమ్మి, రజ్జక్క అందరూ వచ్చారు. సో వాళ్ళకి బొట్లు పెడుతున్నారనమాట మమ్మీ వాళ్ళు. మమ్మీ ఎందుకంటే నేనేం చేయలేదు, ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా వీడియో తీసుకోవడానికి మాత్రమే ఉన్నా నేను ఈసారి. నేను అమ్మవారి దగ్గర రెడీ చేసినంతసేపు రెడీ చేశాను. ఇంకా తర్వాత నా అవుట్ఫిట్ నేను చూసుకోవడం అవే సరిపోయింది. అండ్ నెక్స్ట్ మమ్మీ అనుకున్నారు అనమాట ఆంటీకి శారీ పెట్టాలి అని చెప్పి. అది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అమ్మవారిని ఈవినింగ్ అలా ఉన్న.
సో ఫైనలీ అంతా అయిపోయింది. It's 9:15 in the night. చూడండి క్లారిటీ వచ్చిందా ఇప్పుడు? సో it's 9:15 అనమాట. నా అవుట్ఫిట్ ఇప్పటికి 2-3 సార్లు పెట్టేశాను వీడియోలో. రెడీ అయ్యాము, అందరూ వచ్చారు, వెళ్ళిపోయారు, అంతా అయిపోయింది. మా అమ్మవారికి కూడా అన్నీ చేసుకోవాలనుకున్నవన్నీ చేసేసుకున్నాము. సో ఇది హోమ్ టూర్ చేసేస్తాను అనుకోకండి, ఇలా చాలా చిరాకు చిరాకుగా ఉంది, నేనేం హోమ్ టూర్ చేయట్లేదు. సో మా అమ్మవారిని చూడండి, ముత్తైదులు అందరూ వచ్చేసారు, వాళ్ళకి పెట్టేసుకుని వాళ్ళకి అనుకున్న పెట్టేసాము, తాంబూలాలు ఇచ్చేసాము, అన్నీ అయిపోయాయి. ఇంక నా అవుట్ఫిట్ చేంజ్ చేసేసుకుని తినేసి పడుకోవడమే. ఇంకా నేను ఏం తింటున్నాను అనేది నాకు కూడా క్లారిటీ లేదు, ఏం తినాలి అనేది కూడా క్లారిటీ లేదు. సో ఏం తింటానో చెప్పలేను, కానీ ఏం తినాలనుకుంటున్నానో మాత్రం చెప్తాను గైజ్. ఏం తినాలనుకుంటున్నానో నాకు తెలియదు, ఏం తినాలనుకుంటున్నాను. సో చెప్తున్నాను నేను. సో నేను ఏంటంటే బేసిక్గా నాకు ఇట్లా నచ్చింది, నా అవుట్ఫిట్ బాగా నచ్చింది. అవుట్ఫిట్ చెక్, నా కళ్ళు నా అవుట్ఫిట్ మీదే ఉన్నాయి. అంటే లైక్ నా వీడియో కెమెరా కంటే నా ఫేస్ మీద ఎక్కువ ఉన్నాయి అనమాట నా కళ్ళు, ఎందుకంటే నాకు అవుట్ఫిట్ బాగా నచ్చింది. ఇది యాక్చువల్గా వేసుకోవడం సెకండ్ టైం అనుకుంటా, దివాళీకి వేసుకున్నాను. అండ్ ఎప్పుడు ఒకసారి వేసుకున్నాను అనుకుంటా, దివాళీకి వేసుకున్నాను అంతే, ఇంకెప్పుడు వేసుకోలేదు అనుకుంటా. కాటన్ కదా, మెత్తగా ఉంది. I was in a thought that ఏంటంటే ఇవి గుచ్చుకుంటాయేమో, ఇట్లా ఉంటుంది కదా లేస్, గుచ్చుకుంటుందేమో అనుకునేదాన్ని, కానీ కాదు, చాలా బాగుంది యాక్చువల్గా. ఇప్పుడు ఏం తినాలి నేను నెక్స్ట్ నేను చూసుకొని మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. సో ఫైనల్గా అన్నీ అయిపోయాయి, డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను. Then makeup తీయాలి, అంటే లైక్ మేకప్ ఏం లేదులేండి, ఒకసారి ఫేస్ వాష్ చేసుకుంటే అయిపోతుంది. This is an look. Bye bye. Please like, share and subscribe.